ప్రేక్షకులకు నమస్తే. సో ఈ చిన్న వీడియోలో ఒక ఇంపార్టెంట్ ఇష్యూ గురించి చెప్పాలనుకున్నానండి. ప్రేక్షకులు మీరు చూస్తే ఐరా మీడియా అనే యూట్యూబ్ ఛానల్లో మన ప్రవీణ్కి అలాగే జాన్ పాల్కి ఇంటర్వ్యూ ఒకటి జరిగింది, అంటే ఒక డిబేట్ జరిగింది. ఆ డిబేట్ రెండు పార్ట్లుగా రిలీజ్ చేశారు. I think second part నిన్న రిలీజ్ చేశారు. సో మీరు అది చాలామంది చూసుంటారు. దీని గురించి మా పృథ్వీ కూడా 2 days live పెట్టారు. సో ఈ డిబేట్లో కొన్ని విషయాలు వచ్చాయి. ఆ విషయాల గురించి కొంచెం క్లారిటీ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. టైం లేదు కాబట్టి సింపుల్గా స్టూడియోలో కాకుండా ఇక్కడే చేసేస్తున్నాను. అయితే ఈ డిబేట్ అంతా చూసిన తర్వాత ప్రవీణ్ ఏమో టు the point ఉన్నట్టు అనిపిస్తుంది. మనకు ఆల్రెడీ తెలుసు జాన్ పాల్ ఏంటంటే కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాడు. జనరల్గా కన్విన్స్ చేయలేనప్పుడు కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తుంటాడు. ప్లస్ ఇంకోటి చాలా వరకు డిబేట్లో నేను గమనించింది ఏంటంటే, మనం ఏ పాయింట్ అయితే మనం అడుగుతామో ఆ పాయింట్ అర్థం చేసుకోకుండా జవాబు చెప్పడానికి ట్రై చేస్తుంటారు చాలాసార్లు. అంటే ఇది కామన్ ప్రాబ్లం అండి, చాలా చాలా కామన్ ప్రాబ్లం ఇది. సో ఎవరు ఏం అడుగుతున్నారు, ఏం చెప్తున్నారు, దానికి ఏం కౌంటర్ ఇవ్వాలి, ఇది చాలా చాలా ముఖ్యమైపోతుంది. చాలాసార్లు ఒక వ్యక్తి అడిగిన ప్రశ్న ఏదైతుందో ఆర్ చెప్పిన విషయం ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకోకుండా దానికి జవాబు చెప్పడానికి ట్రై చేస్తుంటారు. సో ప్రశ్నని కానీ పాయింట్ని కానీ అర్థం చేసుకోవడం ముఖ్యం. సో మనం ఏం చేద్దామంటే ఈ వీడియోలో ఆ చిన్న పాయింట్ని మాత్రమే నేను ఇలిస్ట్రేట్ చేస్తాను. తర్వాత దీనికి క్లారిఫికేషన్ కూడా నేను ఇస్తాను. సో అప్పుడు మీకు పాయింట్ అర్థమవుతుంది. సో నేనేం చేస్తానంటే ఆ ఐరా మీడియాది చిన్న వీడియో రన్ చేస్తాను. ఒకసారి ఆ వీడియో చూడండి, తర్వాత నేనేం చేస్తానంటే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
యోసేపుని పెట్టుకుని పరిశుద్ధాత్మ వచ్చి కమ్ముకొని గర్భవతి అని చెప్పినప్పుడు మరి యోసేపుకు ముందు చెప్పాలి కదా, ఇప్పుడు నేను నీ భార్యను ఉపయోగించుకొని యేసుని కంటున్నాను చెప్పి చెప్పాలి కదా. తర్వాత ఏమవుతుందంటే ఇందులో మీరు నోట్
ఈ పాయింట్ నోట్ చేసుకో. ఈ పాయింట్ నోట్ చేసుకో. ఏ పాయింట్?
సో ఇక్కడ ప్రవీణ్ అడుగుతున్న పాయింట్ ఏంటంటే, పరిశుద్ధాత్మ వచ్చింది, మేరీని కమ్ముకుంది, ఈ విషయాన్ని యోసెఫ్కు చెప్పాలి కదా, ఇది ఇష్యూ. ఇక్కడ చెప్పలేదు అంటే యోసెఫ్కి ముందే తెలీదు, ఇది పాయింట్ అన్నమాట. సో మనం ఈ వీడియో పూర్తిగా చూసేద్దామండి.
చేసుకుని మీ సమయం మీకు ఎందుకంత ఆత్రత?
ఏ పాయింట్?
నేను ఇప్పుడు అంటున్నా.
యోసేపు చెప్పాలి కదా. ఓకే, నోట్ చేసుకో. చెప్పు ఇక కంటిన్యూ కానీ.
తర్వాత ఏమవుతుందంటే యోసేపు ఏమంటారంటే రహస్యంగా మేరీని విడనాడాలని అనుకుంటారు.
అది మీకు ఎక్కడ ఉంటుంది? 19వ వచనంలో ఉంటుంది. మత్తయి సువార్త 1:19 ఉంటుంది. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానించడం రహస్యంగా ఆమెను విడనాడాలని ఉద్దేశించాడు. అంటే ఆమె రహస్యంగా విడాలనుకున్నాడు అనుమానం వచ్చిన తర్వాత. అంటే ఇప్పుడు భర్త యోసేపు వీర్యం వాడితే, అంటే ఇలా అంటున్నాను, భర్త యోసేపుతో ప్రెగ్నెన్సీ చేయించుకుంటే తప్పేంటి?
సో ఇది పాయింట్ అన్నమాట. అంటే భర్త యోసేఫ్ తోటే కంటే అయిపోయేది కదా అని పాయింట్ ఒకటే, అంటే వ్యాలిడ్ పాయింటే అనుకోండి. ఎందుకంటే ఈ రాబోయే మెస్సయ్య ఎవరైతే ఉన్నారో ఈయన కన్యకు పుట్టాలని ఎక్కడుంది అంటే కన్యకే పుట్టాలి, పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాలని పాత నిబంధనలో ఎక్కడుంది, అది కదా పాయింట్. సో భర్తకి చెప్పకుండా మేరీ దగ్గరికి ఈ పరిశుద్ధాత్మ వచ్చి గర్భం చేశాడు, ఇది పాయింట్. ఇది అంటే భర్తకు చెప్పకుండా ఒకరితో కడుపు చేయించుకోవడం భారతీయ సంస్కృతి కాదు అని ఒక పాయింట్ ఎత్తాడు. ఈ పాయింట్ వ్యాలిడా కాదా మనం పక్కన పెడదాం. అసలైన పాయింట్ ఏంటంటే భర్త అయిన యోసేఫ్కి ఈ విషయం తెలీదు, అంటే మేరీ చెప్పలేదు, ప్లస్ పరిశుద్ధాత్మ కూడా ముందే వచ్చి చెప్పలేదు, అది పాయింట్. సో దీనికి మన జాన్ పాల్ గారు ఎలా వక్రీకరణ చేస్తున్నారో, పాయింట్ని అర్థం చేసుకోకుండా కన్ఫ్యూజ్ ఎలా చేస్తున్నారో మనం ఆయన వీడియో ద్వారా విందాం.
ఓకే, భర్తతో కాకుండా చేసేవాళ్ళు నేను అంగీకరించు అన్నారు కదా. ఓకే, భారతదేశం అని పేరు ప్రస్తావించారు కాబట్టి కొన్ని ఆనిముత్యాలు వదిలేస్తారు. ఓకే,
సో ఈయన కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాడనమాట, కొన్ని ఆనిముత్యాలు. అంటే భర్తకి చెప్పకుండా అన్నారు, ఆ పాయింట్ వదిలేశాడు ఈయన. ఏం చెప్తాడో చూద్దాం.
ఒకటి, భారతదేశ సంప్రదాయ ప్రకారం భర్తను పెట్టుకొని సూర్యుడితో కనొచ్చా?
సో ఫస్ట్ ఏమన్నాడండి, భర్తను పెట్టుకొని సూర్యుడితో కనొచ్చా? ఎవరిది? ఎవరిది అంటే ఎవరి గురించి చెప్పదలుచుకున్నాడు? కుంతీదేవి గురించా? కుంతీదేవి గురించా? కాదు కదా. కుంతి కన్య, అప్పుడు తనకు పెళ్లి కాలేదు. సరే, ఇది ఇలా కాదండి, ఇది సుగ్రీవుడి గురించి అనుకుందాం. సుగ్రీవుడి గురించి అనుకుందాం. ఆల్రెడీ బ్రహ్మగారు దేవతలందరికీ ఏం చెప్పారు? ఏం చెప్పారంటే మీరు మీ అంశాలతో అంటే వానరులు ఎవరైతే ఆ కాలంలో ఉన్నారో వాళ్ళతో జన్మించండి అని ఆల్రెడీ చెప్పారు. ఆ విషయం వీళ్లకు కూడా తెలుసు. అంటే ఎవరైతే వానరులు ఆ భర్తలు ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు ఆ అంశంతో పుడతారని. ఇక్కడ ఇష్యూ ఏంటి? చెప్పకుండా కనడం. ఆ పాయింట్ నేను పక్కన పెట్టేశాడు.
ఏం చెప్తున్నాడు? సూర్యుడి ద్వారా కనడం భర్తకి చెప్పకుండా అనేది ఎక్కడుంది? చెప్పే కదా చేశారు, ఇవన్నీ చెప్పే చేశారు. సుగ్రీవుడు ఎవరి అంశం? సూర్యుడి అంశంలో పుట్టాలి. వాలి ఇంద్రుడి అంశంలో పుట్టాలి. ఇది ఆల్రెడీ డిసైడెడ్, ఇది ఆల్రెడీ అంతకు ముందే చెప్పబడింది. పాయింట్ ఇక్కడ అడుగుతున్నది ఏంది ప్రవీణు? చెప్పకుండా ఆ పాయింట్ వదిలేశాడు. సో నెక్స్ట్ ఏమంటున్నాడు కూడా మనం చూద్దాం.
అగ్నిదేవుడితో కనొచ్చా? పాయసం తిని కనొచ్చా?
సో అగ్నిదేవుడితో కనొచ్చా అంటే అగ్నిదేవుడు ఎవరు అంటే ఎగ్జాంపుల్ ఇయ్యలే, ఏదో గాలి మాటలు. ఈయన అంటాడు మళ్ళీ రేతస్ అంటే సెమన్ అంటాడు. రేతస్ అంటే సెమన్ కాదు, కావు పవరు. రేతస్సు అంటే పవరు. డిక్షనరీకి వెళ్ళి చెక్ చేసుకో జాన్ పాల్, నీకు బేసిక్ బైబుల్ నాలెడ్జ్ లేదు, దాన్ని కూడా అటు ఇటు మిక్స్ చేస్తావు. నీకు హిందూ గ్రంథాలు చదవలేదని చెప్తున్నావు. గూగుల్లో చూసి మాట్లాడకు, నువ్వు మాట్లాడేది అథెంటికేటెడ్గా ఉండాలి. అథెంటికేటెడ్గా లేకుండా గూగుల్లో చూసి ఎందుకు మాట్లాడతావు ఊరికే? సో అగ్నితో కనవచ్చు, అగ్నితో కాదు, అక్కడ శివుడి శక్తి అగ్నికి ఇట్లా గంగ నుంచి అట్లా వెళ్ళింది. వెళ్ళి తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పుట్టాడు, షణ్ముఖుడు. సో ఆ పాయింట్ వేరు. తర్వాత ఏమన్నాడు? పాయసానికి ఎట్లా పుడతారయ్యా? పాయసానికి పుడతారా? నేను దశరథుడికి పుడతాను అని విష్ణు చెప్పుకున్న శ్లోకాలు ఎన్నో ఉన్నాయి. అంతకు ముందు కూడా శ్రీరాముడి వంశంలో ఉన్నవాళ్ళు నా వంశంలో పుట్టేవాడు నిన్ను చంపుతాడు అని రావణాసురుడికి చెప్తాడు. ప్రాబ్లం అంతా ఇదే, అటు బైబిల్ తెలీదు, ఇటు హిందూ గ్రంథాలు చదవలేదు, ఏది నోటికి వస్తే అది మాట్లాడతాడు. పాయాసానికి పుట్టరు. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి హస్బెండ్ అండ్ వైఫ్ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? వాళ్ళకు పిల్లలు పుట్టట్లేదని మెడిసిన్ ఇచ్చారు, డాక్టర్ మెడిసిన్ ఇచ్చారు. ఇప్పుడు పుట్టింది భర్తకా మెడిసిన్కా? ఇంత కామన్ సెన్స్ లేకుండా ఎట్లా మాట్లాడతావయ్యా? అసలు కామన్ సెన్స్ అనేది డస్ట్బిన్లో పడేస్తారా? లేకుంటే బాప్తిజం తీసుకునేటప్పుడు మునుగుతారు కదా, అప్పుడే బ్రెయిన్ కూడా పోతుందా మీది?
పైన ఎవరో శృంగారం చేసుకుంటుంటే ఆ రేతస్సు పడితే దాన్ని తాగి కనొచ్చా?
మళ్ళీ ఇదే రేతస్సు అంటే నువ్వు అదనుకుంటావు, రేతస్సు అంటే అది కాదు నాయన, పవర్. ఆ పవర్ వాళ్ళలోకి వచ్చి దాని నుంచి పిల్లలు పుడతారు. సో ఇది ఎవరు ఎవరికి పుట్టినరు తెలీదు మరి, అంటే కంటెక్స్ట్ ఏదో చెప్పడు, గాలి మాటలు మాట్లాడతాడు.
అంటే కొండల్లో నెయ్యి వస్తే కొండలో నుంచి పుడతారా?
సో కుండలలో ఇక్కడ ప్రాబ్లం మనం డిస్కస్ చేస్తుంది పర్మిషన్ తీసుకున్నాడా లేదా, ఈ పరిశుద్ధాత్మ అనే వ్యక్తి పర్మిషన్ తీసుకున్నాడా లేదా, మేరీ ముందే యోసేఫ్కి చెప్పిందా లేదా, అది ఇష్యూ. అది తప్పించి అట్లా పుడతారా ఇట్లా పుడతారా అంటే దేవుడు ఎట్లనైనా పుట్టిస్తాడు. దేవుడు అనేవాడు తలుచుకుంటే ఎలాగైనా పుట్టిస్తాడు. గాలిలోంచి కూడా పుట్టిస్తాడు, శూన్యంలోంచి కూడా పుట్టిస్తాడు. అయితే ఇవన్నీ మాట్లాడతాడు ఆయన, తర్వాత చెప్తాడు చూడండి, ఈయనే దేవుడికి ఏదైనా సాధ్యమని ఈయనే చెప్తాడు. అది కూడా చూడండి.
అంటే భారతదేశ సంప్రదాయ ప్రకారం అంటే ఈ సముద్రం మీద రేతస్సు విడిస్తే దాన్ని చేప తిని చేప కడుపులో బిడ్డ పుడితే ఆ బిడ్డను పెంచుకోవచ్చా? ఆయన అన్నారు కాబట్టి భారతీయ సంప్రదాయం అని. ఎందుకంటే బైబిల్లో ఉన్న
ఇప్పుడు చేపకు హస్బెండ్ అండ్ వైఫ్లు ఉంటారా? ఏం మాట్లాడుతున్నావు జాన్ పాల్? చేపకి హస్బెండ్ ఉంటాడా? వాళ్ళకు హస్బెండ్ అండ్ వైఫ్ రిలే జంతువులు అయ్యావి, ఎవరితో పడితే వాళ్ళతో సంభోగం చేస్తాయి. ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా నువ్వు పాస్టర్ అయ్యావు చూడు, నిన్ను పాస్టర్ని చేసిన జనాల్ని దండం పెట్టాలి.
ఈ ఇంత అద్భుతం బృహత్తరమైన విషయాన్ని ఇలా పోల్చాడు కాబట్టి చెబుతున్నా.
తండ్రి ఎవరో తెలియకపోవడం అద్భుతం.
ఆగు ఆగు ఆగు, మధ్యలో రాకు, ఆత్రం వద్దు.
నలుగురు తండ్రులు ఉండడం అద్భుతం. ఓకే, అద్భుతంగానే అద్భుతం.
ఓకే ఓకే, అది విషయం. వీర్యం అనేది ఆయన ప్రస్తావించాడు కాబట్టి అంటున్నా. వీర్యం అనేది నోట్లో తాగితే పిల్లలు పుడతారా అంటే
ఇక్కడ మళ్ళీ అదే కన్ఫ్యూజ్ అవుతున్నా, అది వీర్యం కాదురా నైనా, that is power, శక్తి, దేవుళ్ళ శక్తి. వాళ్ళు పుట్టడానికి ఫిజికల్గా కాంటాక్ట్లోకి రావాల్సిన అవసరం లేదు. వాళ్ళు తమ శక్తిని ప్రవేశపెడతారు, ఎక్కడి నుంచైనా పెట్టొచ్చు. చదువు బైబుల్ని కూడా కరెక్ట్ చదువు ఫస్ట్, తర్వాత హిందూ గ్రంథాల దగ్గరకు వస్తావు. నువ్వు ఎట్లాగో హిందూ గ్రంథాలు చదవని తెలుసు.
అలాంటి తెలుసు కదా. ఇంకా ఆ రోజు ప్రత్యేకంగా అక్కర్లేదు, పైన ఎవరు చేసుకుంటే అది పడితే దాన్ని పట్టుకొని తాగేస్తే ప్రముఖ పదార్థం లాగా అప్పుడు లోపల కింద బిడ్డ పుట్టు. అంటే ఇది ఏ విధమైన సైన్సో నాకు తెలియదు నిజంగానే.
సో ఇది ఏ విధంగా జరుగుతుంది? మరి పరిశుద్ధాత్మ బాడీ లేనివాడు కమ్ముకుంటే ఎట్లా పుడతారా చెప్పు? పరిశుద్ధాత్మకి బాడీ లేదు, ఏం లేదు, కమ్ముకుంటే ఎట్లా పుడతారు? నీ లాజికే, నీకు లాజిక్ లేదు, అది ప్రాబ్లం కదా. నీకు లాజిక్ లేక ఇవన్నీ మాట్లాడుతుంటావు.
ఇలాంటి విషయం నాకు తెలియదు. ఆ సముద్రంలో పడితే సముద్రంలో చేప మింగేసినాడు, చేప కూడా బిడ్డ పుట్టాడు. ఇంకా ఇంకా నేనేమి చెప్పలేను ఇలాంటి. రేతస్సు వీర్యం అన్నాడు కాబట్టి ఒకటి భారతదేశ సంప్రదాయం అన్నాను, రెండు వీర్యం అయిపోయిందా. ఇక మూడవది నేను ప్రారంభంలో చాలా స్పష్టంగా చెప్పాను, పరిశుద్ధాత్మ దేవుడు ఫిజికల్ ఎంటిటీ కాదు. ఆత్మ అన్నప్పుడు ఫిజికల్ బాడీ లేదు.
సో ఫిజికల్ బాడీ లేనోడు ఎలా పుట్టించగలడు? అది కదా క్వశ్చను, నీ లాజికే. ఇప్పుడు మళ్ళీ ఏమంటావు, దేవుడికి అన్ని సాధ్యం అంటావు. మరి దేవతలకి కూడా ఏదైనా సాధ్యమే.
ఆ శక్తిని, వాళ్ళ శక్తిని నోటి ద్వారా ఎట్లయినా ప్రవేశపెట్టచ్చు బాడీలోకి, పిల్లలు పుడతారు, ప్రాబ్లం లేదు. ఇక్కడ ఇష్యూ ఏంటి? ప్రవీణ్ అడిగిన ఇష్యూ ఏమిటి? ప్రవీణ్ చాలా క్లియర్గా అడిగింది ఏంటంటే, పర్మిషన్ తీసుకోకుండా పరిశుద్ధాత్మ అనేవాడు మేరీ దగ్గరకు వచ్చాడు, అది అడిగింది. దానికి నువ్వు సమాధానం చెప్పకుండా జనాల్ని కన్ఫ్యూజ్ చేసి ప్రపంచమంతా చుట్టొచ్చావు, కానీ అడిగిన ప్రశ్నకు మాత్రం జవాబు ఇవ్వలేదు. అది ఇక్కడ ప్రాబ్లం. బట్ ఎనీవే ఈ వీడియో చూసేద్దామండి.
ఇప్పుడు పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల మీదకి వచ్చాడు. వచ్చాడు అంటే కనపడ్డాడా? అగ్ని రూపంలో, ఆయన అగ్ని రూపంలో వాలాడు. ఆయన ఫిజికల్ ఎంటిటీ కాదు. ఆయన రాగానే వాళ్ళు మాట్లాడారు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు రాగానే వాళ్ళు మాట్లాడారు. వాళ్ళకి టెక్స్ట్ బుక్లు ఇవ్వలే. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు మరియమ్మ మీదకి వచ్చినప్పుడు గర్భంలో బిడ్డ ఉత్పత్తి అయ్యాడు. అది ఎలా అవుతాడు? మనం మాట్లాడుతుంది దేవుడి గురించి, మనుషుల గురించి కాదు. ప్రారంభంలో నేల మట్టితో నరుడు నిర్మించి వారి నాసికారంధ్రంలో జీవవాయువు ఊదినప్పుడు నరుడు జీవాత్మ ఆయను. అలా మట్టిని దేవుడు మనిషిగా చేసినటువంటి దేవునికి మరియమ్మ గర్భంలో ఆల్రెడీ మనిషి ఉన్నటువంటి ఆ గర్భంలో యేసును సృష్టించడం పెద్ద విశేషమా? దీన్ని మిరాక్యులస్
ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంట్రా, నువ్వు జవాబు ఏం చెప్తున్నావు జాన్ పాల్? బుర్ర దొబ్బిందని ఇది బైబిల్ చదివి చదివి నీ బుర్ర దొబ్బినట్టుంది. ప్రవీణ్ అడిగిన ప్రశ్న ఏమిటి? పర్మిషన్ తీసుకోలేదు అదే అడుగుతున్నాడు. ఎలా పుట్టాడు అని అడగట్లా. కొంచెం ఏమైనా మెడిసిన్స్ అన్నా వాడు నువ్వు కనీసం. అడిగిన ప్రశ్న ఏదైతే లేవనెత్తిన ప్రశ్న ఉందో దాన్ని అర్థం చేసుకో ఫస్ట్. అర్థం చేసుకోకుండా సమాధానం చెప్తారు మీరు, ఇదే ప్రాబ్లం మీతో.
అంటారు.
సో అదండి ప్రేక్షకులు, నేను అంటే క్యాజువల్గా పెట్టుకొని పడుకున్నాను, మధ్యలో నాకు ఇది వినిపించింది. వినిపించిన తర్వాత సరే దీని గురించి కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుందని అనిపించింది, అందుకే ఈ వీడియో చేశాను. సో అసలు ప్రవీణ్ అడిగిన ప్రశ్నకి ఈ జాన్ పాల్ అనే పాస్టర్ జవాబు ఇచ్చాడా లేదా ప్రేక్షకులు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈ వీడియో గురించి ఏమనుకున్నారు కూడా, అంటే నేను లేవనెత్తిన పాయింట్ల గురించి ఏమనుకున్నారు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జయ శ్రీరామ్.